కవిటి మండలం నెలవంకలో జరిగిన అగ్ని ప్రమాదం ఓ కుటుంబాన్ని వీధిన పడేసింది. సాయంకాలం సమయంలో సంభవించిన ప్రమాదంలో పదమూడు మేకలు సజీవ దహనమయ్యాయి. సుమారు లక్ష యాభై వేల రూపాయలు ఆస్తి నష్టం సంభవించింది. దీంతో ఆ కుటుంబాన్ని జీవనాధారాన్ని కోల్పోయి బోరున విలపిస్తుంది.
నా పేరు దుర్గా శ్యామ్ సుందర్, మా అమ్మ పేరు దుర్గా శ్యామల. మాది నెలవంక గ్రామం. ఇక్కడ నెలవంక గ్రామంలోనే ఇక్కడ మా తోట ఉంది, ఊరికి దగ్గరలోనే. సుమారు ఆరున్నర ఈ ప్రాంతంలో టైము మేకలు మేపించుకొని వచ్చి తోటలో కట్టేసి అమ్మగారి ఇంటికి వెళ్ళిపోయారు. మొత్తం వాటి వాటి ఆహారం అన్ని పెట్టేసి వెళ్ళిపోయి ఒక అరగంట ఇలాగ అయ్యింది. ఇంటికి వెళ్ళేసి మా పనులు మేము చేసుకుంటుంటే బయటికి ఇలా వెలుతురు, పెద్ద వెలుతురులా కనబడిన అందరూ చెప్పారు, ఇలాగ ఏటి కాలిపోతుంది అనుకుని. కాలిపోతుందని చెప్తే మేము త్వర త్వరగా పరిగెట్టుకుంటూ వచ్చినప్పటికీ మరి ఏం లేకుండా మొత్తం ధ్వంసం అయిపోయినాయి. సుమారు అక్కడ పదమూడు మేకలు ఉన్నాయి. మొత్తం పిల్లలు పెద్దవి అన్నీ కలిపి మొత్తం చనిపోయి, మరి దాంట్లో ఎటువంటి ఇది కూడా మిగలకుండా మొత్తం బూడిదైపోయినాయి. ఇంకా వాటి విలువ సుమారు ఒక లక్ష యాభై వేలకు పైనే ఉంటుంది.